Telugu రాష్ట్రాల్ని ఒకసారిగా ఒరిస్సాతో కంపేర్ చేసుకుంటే రాజకీయాలు పూర్తి భిన్నంగా కనిపిస్తాయి. అభివృద్ధి విషయంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఒకేలాగా వ్యవహరించాలి. రాష్ట్రం యొక్క ప్రగతియే పరమావధి కావాలి. ఇప్పుడు ఒడిశా విషయం తీసుకోండి. నవీన్ పట్నాయక్ గారు వెళ్ళిపోయారు, మాఝీ గారు వచ్చారు. సో నవీన్ పట్నాయక్ గారు చేసినటువంటి మంచి పనులను కొనసాగిస్తూనే అవసరమైన చోట సంస్కరణలు లేదా కొత్త చట్టాలు, సంక్షేమాలు, లేకపోతే whatever it may be ప్రజలకు సంబంధించి కాలానుగుణంగా సౌకర్యాలను అలాగే వారి యొక్క ఉన్నతికి ఉపయోగపడేటటువంటి పథకాలను ప్రవేశపెడతారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో కథ మొత్తం రివర్సే. ఎందుకంటే తెలంగాణ విషయంలో చూసుకుంటే బీఆర్ఎస్ పోయే, కాంగ్రెస్ వచ్చే. ఏం చేసింది కాంగ్రెస్ వచ్చి అంటే కాళేశ్వరం అవినీతి, గొర్రెల పంపిణీ స్కాము, లిక్కర్ స్కాము, లేకపోతే ఫోన్ ట్యాపింగ్, ధరణి స్కాము, ఇంకా ఇలా రకరకాలుగా స్కాములు రోజుకొకటి అనౌన్స్ చేసుకుంటూ దాని మీద దర్యాప్తులు ఇట్లా నడుస్తూ ఉన్నాయి కథలు. ఎక్కడ కూడా ఆ ప్రగతికి సంబంధించినటువంటి విషయాలు ఏమి కనబడవు ఎక్కువగా, మాటలు కానీ ఆచరణలు కానీ. ఇప్పుడు మరో తెలుగు రాష్ట్రమైనటువంటి ఏపీలో కూడా అంతే. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి అనుసరించినటువంటి విధానాలను దుయ్యబడుతూ రోజుకొక అవినీతి లేకపోతే ఆశ్చర్యపోయే విషయమే బయటపడతా ఉంది. తాజాగా ఉద్యోగుల కేంద్రంగా కూడా కొన్ని విషయాలు బయటపెట్టింది కూటమి ప్రభుత్వం. ఏంటది అంటే, గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం చేసిన అక్రమాలు ఇవి. వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని పార్టీ కార్యక్రమాలకు వినియోగించుకున్న తీరు నివ్వెరపరుస్తోంది. వైసీపీ కోసం పనిచేసినటువంటి కొన్ని వేల మందికి ప్రభుత్వం నుంచి లక్షల్లో జీతాలు అందాయట. అంతేకాక ప్రభుత్వ పెద్దల సిఫారసులతో ఈ ప్రగతి, ఆర్టీజీ విభాగాల్లో పెద్ద ఎత్తున నియామకాలు జరిగాయట. AP digital corporation, AP skill development కార్పొరేషన్లో వైసీపీకి అనుకూలంగా పనిచేసేటటువంటి వ్యక్తులు ఉద్యోగులుగా చోటు సంపాదించారు. వీరిలో చాలామంది అసలు ఆఫీస్కి వెళ్ళలేదంట. అయినా టంచునగా వైసీపీ సర్కారు వీరికి జీతాలు చెల్లించింది. ఇక వారంతా వైసీపీ సోషల్ మీడియా కోసం పనిచేస్తూ కాలం గడిపారంట. కొన్ని చోట్ల అసలు ఉద్యోగులే లేకుండా జీతాలు డ్రా చేసినట్టు తెలుస్తోంది. తప్పుడు రిపోర్టులు, రికార్డులతో కార్పొరేషన్ నుంచి జీతాలు స్వాహా చేసినట్లు సమాచారం. సొమ్ము దోచిపెట్టేందుకు జగన్ సర్కారు ఏకంగా ప్రత్యేక కార్పొరేషన్ను ఏర్పాటు చేయడం గమనార్హం. నాటి అక్రమ నియామకాలు, చెల్లింపుల వివరాలపై ప్రస్తుత కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఎక్కడెక్కడో ఉన్న వారి పేర్ల మీద జీతాలు ఇవ్వడంపై వివరాలను సేకరిస్తోంది. అంతేకాక పలు శాఖల్లో పొరుగు సేవల పేరిట జరిగినటువంటి అక్రమాలపై నివేదికలు సిద్ధం చేస్తోంది. మొత్తం వ్యవహారంపై లోతుగా దర్యాప్తు నిర్వహిస్తోంది. ఇది సంగతి.